రాష్ట్రంలో మహిళలంతా jagan వెంటే ఉన్నారని, మే పదమూడున జరిగే పోలింగ్ రోజున మహిళలంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుసుకున్న చంద్రబాబుకు ఓటమి భయం పట్టుకుంది. అందుకే మహిళలపై తన టీడీపీ కార్యకర్తల చేత దాడులకు తెగబడుతున్నాడు. మొన్న హోంమంత్రి తానేటి వనితపై దాడైతేనేం, నిన్న vijaywadaలో వైసీపీ మహిళా కార్యకర్తపై బోండా ఉమాకుమారుడు బోండా రవితేజ చేసిన దాడి కూడా దీన్నే తెలియచేస్తుంది. వైసీపీ విజయానికి దగ్గరవుతున్న విషయాన్ని తట్టుకోలేక టీడీపీ ఈ దాడులకు పాల్పడుతుంది. చంద్రబాబు నాయుడు, ఆయన కూటమి మహిళలపై చేస్తున్న దాడులు మరియు దౌర్జన్యాలను అరికట్టడానికి రాష్ట్రంలోని మహిళలంతా ఏకమవ్వాల్సిన సమయమిది. ఇందుకోసం మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి చంద్రబాబుకు శాశ్వత రాజకీయ సమాధి కట్టాలి.